అందరికీ నమస్కారం. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయనకి ఇచ్చినటువంటి మంత్రిత్వ శాఖ పేరుతో కన్నా ఆయన నోటి దూలతోటి వాక్చాతుర్యంతో బాగా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి, బూతుల మంత్రిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా బూతుల మంత్రి ఎవరు అంటే చెప్పేటటువంటి మొట్టమొదటి పేరు కొడాలి నాని. ఈయన నోటి దొరద ఎంత ఉంటుందంటే వయసుతో సంబంధం లేదు, వ్యక్తిత్వంతో సంబంధం లేదు, ఎటువంటి వ్యక్తి అయినా కానీ ఇతను రాజకీయ మనుగడ కోసం నీచాతి నీచంగా మాట్లాడేటటువంటి వ్యక్తి కొడాలి నాని. ఈ కొడాలి నాని అనేటటువంటి వ్యక్తి నిన్న చాలా అమాయకంగా మాట్లాడుతున్నాడు. ఓసారి ఈ పత్తిత్తు మాటలు ఒకసారి వినండి.
చంద్రబాబు నాయుడికి మతి భ్రమించి మా పార్టీలో జరుగుతున్నటువంటి సీట్లు మార్పులు చేర్పుల గురించి, అదేవిధంగా రా కదలరా అని చెప్పి ఈయన కదిలి వెళుతూ వాళ్ళ దగ్గరికి ఉపన్యాసాల్లో అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, మా మంత్రుల్ని, మా ముఖ్యమంత్రిని ఆయనకి నోటికి ఇష్టం వచ్చినట్టు తిట్టే కార్యక్రమం పెట్టుకున్నాడు. ప్రజలకు ఏం చేస్తానన్నది చెప్పట్లేదు. నిన్న చంద్రబాబు నాయుడు తలుపులు కనుక తీస్తే మా పార్టీ ఖాళీ అవుతుందని చెబుతున్నాడు. చంద్రబాబు నాయుడు కొంప గోడు తలుపులు అన్నీ కూడా 2019లో ఈ రాష్ట్ర ప్రజలు పీకి ఆయన్ని హైదరాబాద్ పార్సిల్ చేశారు.
విన్నారు కదా, ఇతను మేమేదో మా ఎమ్మెల్యేలని మార్చుకున్నాం, మా అభ్యర్థుల్ని మార్చుకుంటున్నాం, చంద్రబాబు నాయుడు గారు రాకదలు అంటూ వెళ్తుంటే జనం రావట్లేదు, ఇతను ఆ సభలు పెట్టేసి మా మంత్రుల్ని, మా ముఖ్యమంత్రి గారిని, మా ఎమ్మెల్యేలని చాలా దారుణంగా తిడుతున్నాడు. అతను తలుపులు తీస్తే వైసీపీ ఖాళీ అయిపోయింది అంటున్నాడు అని చాలా అమాయకమైనటువంటి వ్యక్తి కింద వీళ్ళు ఏ రోజు నోటి నుంచి సత్యవాక్కులు తప్ప అసత్యాలు పలకనటువంటి వ్యక్తి వల్ల అలాంటి వ్యక్తుల్లాగా ఈ పత్తిత్తు మాటలు అంటుంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇతను అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ నోటి నుంచి ఒక్కరోజైనా ఒక్క ప్రెస్ మీట్లో అయినా సరే ఒక్క బూతు వాడకుండా ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ కంటిన్యూ చేయగలిగాడు ఇతను? లేదు. ఎంతసేపు బొచ్చు చంద్రబాబు నాయుడు, లేకపోతే ఆ నా కొడుకు ఈడు నా కొడుకు, ఇలాంటి దౌర్భాగ్యమైన పదాలే తప్ప చిన్న పిల్లల్ని సైతం ఇతను ప్రెస్ మీట్లు పెడితే, ఇతను ప్రెస్ మీట్ ఒకవేళ టీవీలో వస్తుంటే పక్కకు తీసుకెళ్ళిపోతారు పెద్దవాళ్ళు. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి భాష, అటువంటి దౌర్భాగ్యమైనటువంటి అంత చండాలమైనటువంటి భాష వాడేవాళ్ళు మొట్టమొదటి వాడు ఎవడన్నా ఉన్నాడంటే అది ఇతనే. అలాంటి కర్మ రాష్ట్రానికి పట్టింది. ఇలాంటి దరిద్రుల్ని శాసనసభలో చూడడం, మంత్రి పదవుల్లో చూడడం రాష్ట్రానికి పట్టినటువంటి దౌర్భాగ్యం. చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు చంకనాకి టికెట్ తెచ్చుకుని ఆ టికెట్ ఇస్తే దాని మీద గెలిచినటువంటి వ్యక్తి అలాంటి ఇతను, అలాంటి విశ్వాసం లేనటువంటి వ్యక్తి వీడు. వీడు చంద్రబాబు నాయుడు గారి విషయంలో కానీ, నారా లోకేష్ గారి విషయంలో కానీ ఎంత పదజాలాలు ఎంత దుర్మార్గంగా ఉంటాయంటే అంత దుర్మార్గంగా మాట్లాడినటువంటి దుర్మార్గుడు వీడు. ఇతను మా ముఖ్యమంత్రిని అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి నంద్యాల ఉప ఎన్నికల సమయంలో బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారిని కాల్ చేయాలి అని చెప్పేసి, ఉరి తీసేయాలి అని చెప్పేసి బహిరంగంగా మాట్లాడిన మాటలు వాస్తవాలు కదా. వాటిని ఏం చేయాలి? అవి మీకు సత్యవాక్ వచనాల్లో వినపడ్డాయా మీ చెవులకి? చెవుల్లో సీసం పోసుకున్నావా ఆ రోజు నువ్వు? ఎక్కడున్నటువంటి వ్యక్తిని ఎటువంటి విలువ ఇచ్చి, ఎటువంటి గౌరవం ఇచ్చి ముందు పెట్టింది తెలుగుదేశం పార్టీ అనేది మర్చిపోయినటువంటి వ్యక్తి, అటువంటి దుర్మార్గుడు నువ్వు. నువ్వు కూడా ఇలాంటి వాక్యాలు మాట్లాడుతున్నావు. షర్మిలా గారి గురించి మాట్లాడుతున్నాడు ఇదే ప్రెస్ మీట్లో. షర్మిలా గారి గురించి మాట్లాడుతూ హైదరాబాద్లో ఏమైనా చేసిందా? 2014లో ఈవిడ పాదయాత్ర చేసింది. 14లో పాదయాత్ర చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం గెలవలేదు కదా, ఆ తర్వాత కదా గెలిచింది. ఇందులో ఈవిడదేముంది అంటే ఇలాంటి స్వార్థ రాజకీయ నాయకుల్ని, ఇలాంటి దుర్మార్గుల్ని రాజకీయానికి ఎంతవరకు యూటిలైజ్ చేయాలంటే, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లైనటువంటి షర్మిలా గారిని ఉపేక్షించట్లేదంటే రాజకీయాల కోసం రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల్ని వాళ్ళు ఎవరినైనా సరే ఎలా ఉపేక్షిస్తారు వీళ్ళు అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన. రాబోయే 2024 ఎన్నికల్లో ఇటువంటి బూతుల మంత్రుల్ని కాకుండా, ఇటువంటి అసభ్య పదజాలాలు మాట్లాడేటటువంటి వ్యక్తుల్ని కాకుండా, రాష్ట్ర భవిష్యత్తు నిర్దేశించేటటువంటి వ్యక్తుల్ని గుడివాడ ప్రజలు అసెంబ్లీకి పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.